ఇక్కడ సిమెంట్ చేసేసి కొంచెం పర్సనల్గా.
మా మమ్మీ మా డాడీ ఉండే, మా డాడీ చచ్చిపోయిండు, మా నాన్నమ్మ వెళ్ళిపోయింది, ఇప్పుడు వీడు వెళ్ళిపోయిండు. మాకెవ్వరు లేరు, పెద్ద లేరు, చిన్న లేరు, ఎవ్వరు లేరు. ఆడే ఉండే మాకు పెద్ద. మా నాయన తర్వాత వాడే అనుకున్నాం మేము పెద్ద ఇంటికి, వాడే వెళ్ళిపోయిండు. మాకెవ్వరు లేరు ఇప్పుడు, చిన్నోడు మా అమ్మ తప్ప మాకు.
ఓకే. సో మరి ఇప్పుడు వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి, ఎట్లా? ఇది సొంత ఇల్లేనా?
ఏం లేదన్న, ఎనిమిది వేలు కిరాయి, కరెంట్ బిల్లు, నల్ల బిల్లు అవన్నీ. నేను మా మమ్మీ ఒక ఇంట్లో పని చేస్తాం. ఈ చిన్నోడికి ఉద్యోగం చూస్తున్నాం అట్లా.
చనిపోయిన అబ్బాయిది ఎంత ఉంటుందండి వయసు?
ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉంటుంది అన్న.
ఓకే.
ఆడు పెద్దగా ఏం లేడు, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉంటుంది.
పెళ్ళైందమ్మా అబ్బాయికి?
కాలేదన్న, పెళ్ళి కాలే.
పెళ్ళి కాలేదు. అంటే బయట పెళ్ళయిందన్న విషయం కూడా వచ్చింది, దాని గురించి.
వచ్చి లేదు లేదు పెళ్ళి కాలేదన్న. పెళ్ళి చేస్తే పిల్ల ఉండకపోవా అన్న ఇంట్లో. పెళ్ళిళ్ళు చేసుకోడా అంటే చేసుకుంటా, చిన్నోడికి చేయించినాక చేసుకుంటా ఇట్లా అంటుండే అన్న. చిన్నోడిది నీది అయిపోయింది కదా అక్క, చిన్నోడిది చేసి నేను చేసుకుంటా, ఇప్పుడు నాకు పెళ్ళి ఎందుకే, మీకు మంచిగా చూసుకుంటే చాలు అంటుండేవాడు.
ఓకే. బయటికి వెళ్తే థ్రెట్ ఉన్న అన్న విషయం మీకు తెలుసా లేదా? మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా, ఫ్రెండ్స్కైనా
మాకైతే ఏం తెలియదు అన్న, ఇట్లా మాకేం చెప్ ఆహా చిన్నోడితో చేసుకుంటుండే.
అవన్నీ షేర్ చేసుకోడా? ఎప్పుడు చేసుకోలేదా?
ఏ చిన్నోడికి చెప్తుండే అట్లా రా ఇట్లా రా అని. ఏ మా నాకు మా మమ్మీకి అయితే వాడు టెన్షన్ ఇప్పటిదాకా ఇయ్యలేదు అట్లా. ఏ చిన్నోడికి ఏమన్నా మాట్లాడుకున్నా చిన్నోడికి మా చిన్న తమ్ముడికే చెప్తుండేవాడు.
ఓకే. అంటే ఇప్పుడు రౌడీ షీటర్ ఈ స్టంట్స్ మానేసిన తర్వాత శ్రీకాంత్ ఏం చేసేవాడు?
టాటూ అన్న, టాటూస్ వేస్తుండే.
టాటూసా? టాటూస్ వేస్తూ జీవనోపాధి ఇంకా అట్లా.
అది వాడు టాటూస్ చాలా ఆడికి వేస్తుండేవాడు, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుండే ఆ టాటూస్లో.
ఓకే. సో మరి ఇప్పుడు మీ వైపు మాట్లాడడానికి కానీ, మీ మీ వైపు పెద్దలు కానీ, పెద్ద మనుషులు కానీ ఎవరున్నారు మరి సపోర్ట్ చేయడానికి?
ఎవ్వరు లేరన్న మాకు, ఎవ్వరు లేరు. మా మమ్మీ మా డాడీ ఉండే, మా డాడీ చచ్చిపోయిండు, మా నాన్నమ్మ వెళ్ళిపోయింది, ఇప్పుడు వీడు వెళ్ళిపోయిండు. మాకెవ్వరు లేరు, పెద్ద లేరు, చిన్న లేరు, ఎవ్వరు లేరు.
ఆడే ఉండే మాకు పెద్ద. మా నాయన తర్వాత వాడే అనుకున్నాం మేము పెద్ద ఇంటికి. వాడే వెళ్ళిపోయిండు. మాకెవ్వరు లేరు ఇప్పుడు, చిన్నోడు మా అమ్మ తప్ప మాకు.
ఓకే. సో మరి ఇప్పుడు వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి, ఎట్లా? ఇది సొంతిల్లేనా?
ఏం లేదన్న, ఎనిమిది వేలు కిరాయి, కరెంటు బిల్లు, నల్ల బిల్లు అవన్నీ. నేను మా మమ్మీ ఒక ఇంట్లో పని చేస్తాం. ఈ చిన్నోడికి ఉద్యోగం చూస్తున్నాం అట్లా.
చనిపోయిన అబ్బాయిది ఎంత ఉంటుందండి వయసు?
ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉంటుంది అన్న.
ఓకే.
ఆడు పెద్దగా ఏం లేడు, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉంటుంది.
పెళ్ళైందమ్మా అబ్బాయికి?
కాలేదన్న, పెళ్ళి కాలే.
పెళ్ళి కాలేదు. అంటే బయట పెళ్ళయిందన్న విషయం కూడా వచ్చింది, దాని గురించి అడుగు.
వచ్చి లేదు లేదు పెళ్ళి కాలేదన్న. పెళ్ళి చేస్తే పిల్ల ఉండకపోవా అన్న ఇంట్లో. పెళ్ళిళ్ళు చేసుకోడా అంటే చేసుకుంటా, చిన్నోడిది చేయించినాక చేసుకుంటా ఇట్లా అంటుండే అన్న. చిన్నోడిది నీది అయిపోయింది కదా అక్క, చిన్నోడిది చేసి నేను చేసుకుంటా, ఇప్పుడు నాకు పెళ్ళి ఎందుకే, మీకు మంచిగా చూసుకుంటే చాలు అంటుండే వాడు.
ఓకే. సో మీ వైపు మాట్లాడడానికి కానీ ఫ్రెండ్స్ కానీ అసలు ఎలాంటి సపోర్ట్ లేదు. అమ్మ మీకు ఏమైనా ఈ విషయం జరిగిన తర్వాత మీకు అర్థమైందా? తనని తను ఉన్నప్పుడు ఎంతలా పొగిడారో తను వెళ్ళిన తర్వాత ఏమర్థమైంది?
ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది ఉన్నా అప్పుడు చూపించినారు. మా తమ్ముడు ఉన్నప్పుడే ఎంతమంది ఉన్నాం మేమని సపోర్ట్ ఉండే మాకు. ఇప్పుడు మా తమ్ముడు పోయినాక అసలు ఏం అర్థం అవుతలేదు. ఎవరు ఉన్నారా మా వెనకాల, అసలు ఎవరైనా ఉన్నారా మాట్లాడడానికి? ఏం లేదు. వాడు ఉన్న అన్ని రోజులే అందరూ.
Okay right. మీరైతే పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు, మీకైతే కొంతమంది వ్యక్తుల మీద అనుమానం అయితే ఉంది.
ఇప్పుడు అదైతే మా చిన్న తమ్ముడే చెప్తుండే అన్న, నాకైతే ఏం తెలియదు. ఎందుకంటే నాకేం చెప్పకపోవాడు.
అంటే తను ఏం చెప్తున్నాడంటే అన్నకి కాల్ వచ్చింది, కాల్లో గొడవ పడ్డారు, నువ్వు దమ్ముంటే బయటికి రా అంటే వెళ్ళిపోయిండు అట్లా చెప్తున్నాడు.
అది కూడా మా మమ్మీ కూడా చెప్పింది. అట్లా వాడికి చెప్తున్నారు. ఇప్పుడు ఆడు ఎవరు కాల్ చేసినారు, అసొంటి మాటలు ఎవరు అన్నారు మాకైతే తెలియదు అన్న. అట్లా ఇప్పుడు మా మమ్మీ ముంగటనే చెప్తున్నారు వాళ్ళు. అంటే ఫోన్లో ఆడికి ముంగటి నుంచి ఇట్లా చెప్తున్నారు, నీకు దమ్ముంటే రారా, నీకు కార్కి డబ్బులు లేవారా, నీకు కిరాయి లేదారా, గలీజ్ గలీజ్ మాటలు తిట్టే వరకు వీడు కోపం ముచ్చి పోయిండు అంతే.
ఓకే. అంటే అలాంటివి జరుగుతున్నప్పుడు అంటే ముందు నుంచి జరుగుతున్నాయి కదా, ఎప్పుడైనా శ్రీకాంత్ని మీరు కానీ మీ అమ్మగారిని అడగడం, తమ్ముడు ఏంట్రా బయట ఏంటి నీ పరిస్థితి, ఏదైనా గొడవ ఉంటే సెటిల్ చేసుకుందాం అట్లా ఎప్పుడు అడగలేదా?
ఓకే. ఏం లేదు. ఏం లేదు. అడిగినాం ఏందిరా అసలు అంటే ఇంటికాడ ఏం లేకపోవాడు, ఏమున్నా బయట బయటనే చూసుకుంటుండే. అంటే గొడవలు అసలు మా వాడికే పిలుస్తుండే, అన్న ఈడ గొడవ అయింది శ్రీకాంత్ బాయ్ జర వస్తారా మాట్లాడని. కానీ ఈ విషయాల్లో చాలా పోతుండే మా తమ్ముడు. ఇట్లా గొడవ అయింది అన్న జర వచ్చి చూడండి అన్న, మీరు జర చేయండి అంటే వాళ్ళ దగ్గర పోయి మా తమ్ముడు మాట్లాడి వాడికి ఇడిపిస్తుండే. ఇట్లా అయింది.
ఓకే.
ఇట్లా అయ్యాడు మంచిగా. ఒక్కోళ్ళు చాలా ఇది ఇది చెప్పుకున్నారన్న మా వాడికి చాలా.
నిన్నైతే బాగా స్ప్రెడ్ అయింది తను ఒక రౌడీ షీటర్ అని చెప్పేసి.
రౌడీ షీటరు, అమ్మాయిలను తీసుకొస్తాడు అట్లా ఇట్లా ఏం లేదన్న, అసొంటి అన్నీ ఫేక్. మా తమ్ముడికి ఇసొంటి షోకులే లేకుండే అన్న. మా తమ్ముడికి ఎవరో కావాలని ముంగటి నుంచి చాలా ఎగరబెట్టినారు, చాలా రెచ్చగొట్టినారు వాడికి ఆ మాటలతో. ఇట్లా మీరు నువ్వు రా, నువ్వు చేయి అట్లా ఇట్లా అన్నారు.
ఓకే రైట్. నీ పేరేంటండి?
అన్న జాన్సన్ అన్న.
జాన్సన్.
రైట్. శ్రీకాంత్ జరిగినప్పుడు మీరు ఉన్నారా?
అంటే నేను అది అయిపోయినాక ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్లో నేను అన్నీ ఉండేనా.
అక్కడికి వెళ్ళారు.
అది
ఎలా లారీ కింద పడ్డారు అని చెప్పేసి వచ్చింది కదా న్యూస్, లారీ కింద హెడ్ పడిపోయింది.
లారీ కింద పడ్డాడు అన్న. అదేంటంటే స్టంట్ కోసం కాలేదు, అది స్టంటింగ్ ఏం లేదు ఆడ. అన్న నార్మల్గా ఒక ట్వంటీ థర్టీ స్పీడ్ ఉండే టర్నింగ్ టర్నింగ్ మన టర్నింగ్ తీసుకుంటామా, ఆ టర్నింగ్లో ఫోన్లు ఉండే, కాళ్ళు ఉండే, జస్ట్ కాళ్ళు ఉండే, ఒక చిన్న గొడవ ఉండే. ఆ కాళ్ళు ఉండే నా టర్నింగ్ తీసుకునే లోపల ఆ లారీ ఉండే స్పీడ్ ఉండే. నా టర్నింగ్ ముంగట బ్రేక్ కొట్టంగానే టైర్ ఇటు పోక అటు అయిపోయింది, స్లిప్ అయిపోయింది టైర్, లారీ కిందకి వచ్చింది. అది ఇంకోటి నా వెనకాల తలవారు వెళ్ళిందా, అది ఎన్ఎస్బి కాదన్న, మనిషి ఇక్కడ పెట్టుకొని ఎట్లా తిరుగుతాడు అన్న, అది అయినది కాదు.
అంటే
అది యాక్సిడెంట్ కాగానే పక్కన వాళ్ళు వాళ్ళు ఆడ వేసేసి తీసి కొబ్బరికాయ కొట్టారు. ఒక తాత ఉండే, అది ఆడికని ఆడ తీసేసేసి రౌడీ షీటర్ ఆయన పేరు ఎఫ్ఐఆర్ బుక్ అయితే అన్నాడు. ఆడికని తీసి ఈడ వేసేసింది. అది శ్రీకాంత్ పెట్టుకొని తిరగనే తిరగలేరు.
అంటే తనది ఫోను ఒకటి, కత్తి ఒకటి దొరికింది అన్నారు.
ఫోన్ అయినదే, ఫోన్ అయినదే, కత్తి కానీ అయినది కాదు.
కానీ ఎందుకు అలా స్ప్రెడ్ అవుతున్నారు బయటికి? అంటే రౌడీ షీటర్ ఇప్పుడు కాదు, ముందే ఉందంటున్నారుగా.
నా రౌడీ షీటర్ అనేది ఉందన్న, కానీ అది ముందు ఇప్పుడు క్లోజ్ అయిపోయినాయి. మొన్నటిదాకా అయితే ఎఫ్ఐఆర్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి, కేసులు మొత్తం క్లోజ్ అయిపోయినాయి. రౌడీ షీటర్ అయితే ఏం లేదు. ఇప్పుడు ఏంటంటే ఏమో ఇక మా అన్న అన్న అయితే నాకు ఉస్తాద్ అంట నేను, ప్రతి ఒక్క దాంట్లో నాకు హెల్ప్ చేస్తాడు ఆయన. ప్రతి ఒక్క దాంట్లో ఏదన్నా చిన్న విషయం అని పెద్ద విషయం అన్న ఇంటి మ్యాటర్లో అయినా నా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏ ప్రాబ్లమ్స్ అయినా నాకు హెల్ప్ చేస్తాడు అని. ఏంటంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న, ఇన్స్టాలో ఫేమ్ ఉన్నాడు అన్న, రీల్స్ చేస్తాడు అట్లా ఇట్లా. దానికి హేటర్స్ ఉంటారు కదా అన్న, వాళ్ళు వీళ్ళు ఉంటారు అట్లా ఇట్లా చెప్తారు. ఇంకోటి ఏంటంటే నిన్నటి
మీరు పర్సనల్గా తనతో ఏమన్నా బయట ఏమన్నా చిన్న చిన్న గొడవలు ఉంటాయి కదా, అలాంటి వాటికి వెళ్ళారా?
ఏ కొట్లాటలు అయితే ఏముండదు అన్న, నాతోనైతే ఇప్పటిదాకా ఏ కొట్లాట కాలేదు, నేను దాంట్లో పోనే పోను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. ఇది ఏంటంటే ఇప్పుడు మొన్న అయిన ఇష్యూలో అయితే స్టంటింగ్ అయితే చేయలేడు అన్న. నార్మల్ ట్వంటీ థర్టీ స్పీడ్లు ఉండే అన్న, అంతే. నార్మల్ ట్వంటీ థర్టీ స్పీడ్లు ఉండే, టర్నింగ్ కాడ అయిపోయింది యాక్సిడెంట్ అంతే. అది గొడవ అయితే జరిగింది.
అంటే గొడవ అయితే జరిగింది
లాస్ట్ కాల్ ఫోన్లో ఉండే అన్న, ఇంటర్వ్యూ చూస్తే అర్థమవుతుంది, ఆ రికార్డింగ్ చూస్తే అర్థమవుతుంది లాస్ట్ కాల్ అది ఏంది ఎవరు చేసింది అన్నట్టు.
మరి ఆ ఫోన్ కలెక్ట్ చేసుకున్నారా మీరు? ఫో అప్పుడు తీసుకున్నారా అక్కడ యాక్సిడెంట్ అయినప్పుడు?
ఫోన్ ఇంకా పిఎస్లోనే ఉందన్న.
मेरा बेटे का फोन है और गाड़ी भी पी एस में है, गाड़ी फाइनेंस में है।
ఇంకా.
पचास हज़ार भरने का हूँ मैं, गाड़ी वाला भी तंग कर दे रहा मेरे को, पैसे नहीं दे रहे पैसे नहीं दे रहे बोल के। गाड़ी भी पी एस में है, मेरे पास पैसे नहीं है भरने को। लेके गया तो गाड़ी लेके जान दो, अगर छोड़ दिया तो मेरे को छोड़ दो बोलो गाड़ी, मेरे पास पैसे नहीं है देने को। गाड़ी वाले से पैरा बोलो तो मैं पढ़ लेती हूँ। फाइनेंस वाले भी बहुत तंग कर दे, बहुत तंग कर दे रहे फाइनेंस वाले भी। अम्मा गाड़ी दो, पैसे दो पैसे दो पैसे दो कर रहे। मैं घर में काम करती हूँ, माडोने के बर्तन झाड़ू करती हूँ। बच्चा काम पे जाता बोल के गाड़ी दिलाई मैं। गाड़ी वाला भी टाइम पे फोना करता, क्या अम्मा घर पे आना, पुलिस कंप्लेंट करना, तुम्हारी बेटे को फंसाना, आशा को फंसाना, तुम्हारे मर्द को नहीं दिलाते, भाई को कहीं को दिलाए तुम गाड़ी, तुम कहीं को दिलाए, तुम्हारे को लेडीज पुलिस ला के तुम्हारे को लेके चले जाती, ऐसा बोलते हैं गाड़ी वाले। कहीं वो गरीब की ज़िंदगी है, हम कैसा कर रहे हैं, हमको मालूम, अबड़ सबर भरते, ऐसा टॉर्चर देते हमारे को, क्या करना क्या करना। हाँ?
నీ ఏజ్ ఎంత
అన్న నా ఏజ్ నైన్టీన్ అన్న.
ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
నా ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అన్న.
అంటే చదువుకుంటున్నావా లేదంటే మామూలుగా వీళ్ళతో కలిసి నువ్వు కూడా బయటకు వెళ్తున్నావు?
నేనంటే నార్మల్ టైమ్స్ అయితే చదువుకుంటానా, ఇప్పుడు పార్ట్ టైం జాబ్ చేసి జాబ్ చేసుకుంటూ ఉంటా. ఇప్పుడన్నా ఇంట్లోనే ఏమైనా ఫంక్షన్స్ ఉంటే దాంట్లో అయితే అన్న వాళ్ళతో ఉంటా అంతే. నార్మల్ అయితే ఇప్పుడు ట్వంటీ ఫోర్ డేస్ అయితే ఉన్నా, ఏదైనా ఫంక్షన్ అది ఉంటే.
ఒక పిల్లలు ఎంతమంది వచ్చారో చూసారన్న,
అదే చూ అర్థమైంది.
రౌడీ షీటర్ అయ్యి నేను ఒక మొన్న న్యూస్లో కూడా చూశాను, అతను చెప్తున్నారు, సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ గారు చెప్తున్నారు, మార్నింగ్ చనిపోయాడు అని చెప్పి చెప్పారు. మార్నింగ్ చనిపోయింది నైట్. ఇంకోటి సెకండరీ వచ్చేసేసి అతను స్టంట్స్ చేస్తూ చనిపోలేదు, యాక్సిడెంట్లో చనిపోయాడు. యాక్సిడెంట్ అయిన స్పాట్ ఇంటి నుంచి three to four minutes distance ఇక్కడ నుంచి.
ఇక్కడి నుంచా? అండ్ తను ఎక్కువగా కాచిగూడలో కాకుండా గట్కేసర్లో ఉండేవాడు అని కూడా అన్నారు.
ఇంటి లేదు, ఫేక్ న్యూస్ అన్న.
Fake news.
అతని ఇల్లు ఇక్కడ ఉన్నాక గట్కేసర్లో ఎందుకుంటాడన్న? ఎక్కడికి వెళ్ళినా ఏ టాటూ ఆర్టిస్ట్ టాటూ పార్క్ పైన వెళ్ళినా కూడా ఇంటికే వచ్చేసేవాడు, ఇంటికి వచ్చి చేసుకునేవాడు. వాటితో ఎవరికి ప్రాబ్లం లేదు, ఎవరిని ప్రాబ్లం చేయలేదు. రౌడీ షీటర్ అని అంటే మీకు తెలుసు, రౌడీ షీటర్ అంటే ఎవరు వేరే వాళ్ళకి ప్రాబ్లం ఇచ్చిన రౌడీ షీటర్ అంటారు కదా. వాడు ఆ పరంగా ఏం లేకుండా ఎవరికి ప్రాబ్లం ఇచ్చింది లేదు అతను, అతనితో ఎవరికి ప్రాబ్లం లేదు. పర్సనల్గా ఏ లేడీస్ కేసు కానీ ఎవరిది కానీ ఏం కేసెస్ లేవు. కేసెస్ ఉన్నాయి అంటే గొడవ కేసెస్ ఉండొచ్చు, కానీ అతను అమ్మాయిలో కానీ ఫ్రెండ్షిప్లో ఫ్రెండ్షిప్లో చిన్న చిన్న గొడవలు ఉండొచ్చు, దానికే రౌడీ షీటర్ అని చెప్పి దాని వీడియోస్ తీసేసి హైపర్ చేసేసి రౌడీ షీటర్ స్టంట్స్లో చనిపోయాడు అన్నది తప్పన్న.
అంటే ఈ ఫ్రెండ్షిప్లో కానీ చిన్న చిన్న గొడవలు.
నేను మీడియాతో ఒకటే కోరుకునేది ఏంటంటే చనిపోయిన వాడి పేరు పాడు చేయకుండా కొంచెం ఏదుందో నెక్స్ట్ సమాజాన్ని కూడా మీరు మెసేజ్ ఇచ్చుకుంటా ముందుకు తీసుకెళ్తే మంచిది. నిజాన్ని నిజం చూపెట్టి ఇది ఇక్కడికే ఎండ్ చేసేసి ఆ రౌడీ షీటర్ అన్న పేరుని ఇక్కడికే ఎండ్ చేసేసి అతను ఒక మంచి వేలో చనిపోయిన వానితో నెక్స్ట్ ఇది కాకుండా నెక్స్ట్ ఉన్న యూత్కి మెసేజ్ ఇవ్వమని చెప్తున్నాను అన్న మీకు నేను.
అంటే అంటే దానివల్ల ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి కానీ తన తమ్ముడు ఫ్యూచర్కి కానీ అట్లా ఎఫెక్ట్ పడుద్ది అని చెప్తున్నావా?
ఎఫెక్ట్ అదే అన్న నేను చెప్పడం ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పే న్యూస్ని బట్టి ఇప్పుడు రౌడీ షీటర్ అయిపోయిండు వాడు ఇట్లా చేసినట్టే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కూడా అదే కదా నేర్చుకుంటారు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఏవైతే రీల్స్ చేసి చేసా ఇన్సూరెన్స్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయర్ అన్నవాడు, దాన్ని చూసే కదా పిల్లలంతా ఇంతమంది ఫాలోవర్స్ అయినారు. ఇప్పుడు నెక్స్ట్ మీరు చూపెట్టే న్యూస్ అరే మంచి పేరు వచ్చింది అక్కడికే స్టాప్ అయిపోతుంది అన్న. వాళ్ళు పర్సనల్గా ఇప్పుడు వాళ్ళ బ్రదర్కి కానీ ఏమని కానీ వాళ్ళకి కొంచెం మార్పు స్టార్ట్ అవుతుంది కదా అన్న, కంపల్సరీ స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం వినకపోయినా ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు మీడియా చనిపోయారని తెలిసి వచ్చి మీడియా ఇప్పుడు మీరు క్వశ్చన్ చేస్తున్నారు, ఏంది నిజం నిజం రాబట్టాలి ఇట్లా ఏంది అసలు నిజం ఏందని చెప్పి మీరు అడిగారు. నిజం అయితే ఇప్పుడు ఇదన్న.